హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో కరివేపాకు మొక్కని ఏ విధంగా పెంచుకోవాలి, మొక్క బాగా రావాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కరివేపాకు మొక్కకి వచ్చే పురుగులకి ఎలాంటి స్ప్రే చేయాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో మీకు డీటెయిల్గా అయితే చెప్తానండి. సో ఇక్కడ నా దగ్గర ఉండే కరివేపాకు మొక్కలు ఈ మధ్యనంతా పురుగు పట్టేసిందనమాట. నేను కూడా చూసుకోలేదు. గాలి కూడా ఎక్కువగా ఉండటం వల్ల, వర్షం వల్ల అండి, వర్షం బాగా ఎక్కువగా పడుతుంది కదా, అసలు ఏమీ స్ప్రే చేయలేకపోతున్నాను అనమాట. మొక్కలకు పొద్దున్న ఏదైనా స్ప్రే చేస్తే మధ్యాహ్నానికల్లా వర్షం వచ్చేస్తుంది. మందార పూల మొక్కలకు కానీ, కరివేపాకు మొక్కలకు కానీ మనం ఈ కీటనాశకాలు ఏమైనా స్ప్రే చేయాలన్నా కూడా, ఆర్గానిక్గా కానీ ఇంట్లో రెడీ చేసుకున్న వాటిని కానీ ఏదైనా స్ప్రే చేయాలన్నా కూడా వాన వచ్చేస్తుంది అనమాట. అందుకే కరివేపాకు మొక్కలన్నీ కూడా పురుగులు పట్టేసి ఇలా ఆకులన్నీ ముడతగా ఉన్నాయన్నమాట.
ఇలాంటప్పుడు
ఇలాంటప్పుడు మనం మొక్కకి ఎలాంటి స్ప్రే చేసినా, మనం ఎలాంటి మందులు ఇచ్చినా కూడా ఆ మొక్క అనేది మళ్ళీ కోలుకోదండి. ఏంటంటే వీటికి సొల్యూషన్ ఏంటంటే కరివేపాకు మొక్కలకు మాత్రం మీరు కట్ చేయడం అనేది ఒక్కటే సొల్యూషన్ అనమాట. మొక్కని మొత్తం ఒక ఆకు లేకుండా మొత్తం కట్ చేసేయాలి మొక్కల్ని. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి, ఇలా మొత్తం ఒక్కటి కూడా ఆకులు అన్నీ కూడా ఒక ఆకు కూడా లేకుండా కొమ్మలతో సహా చిన్న చిన్న కొమ్మలన్నిటిని కూడా కట్ చేసేయాలన్నమాట. నేనైతే పెద్ద పెద్ద లావుగా ఉండే కొమ్మలను వదిలేసి బాగా చిన్నగా వచ్చిన సైడ్ వచ్చిన బ్రాంచెస్ అన్నిటిని కూడా కట్ చేసేసాను అనమాట. ఈ విధంగా కట్ చేయడం వల్ల ఏంటంటే మొక్క మళ్ళీ బాగా గుబురుగా వస్తుంది, వచ్చే ఆకులన్నీ కూడా పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పక్కన చిన్న చిన్న మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి కదండి, కరివేపాకు మొక్కల్లో పక్కన చిన్న చిన్న మొక్కలు అనేవి వస్తూ ఉంటాయి కదా. సో ఆ మొక్కలు కనుక ఎదగనివ్వకుండా మీరు కట్ చేసి తీసేయాలన్నమాట. ఆ మొక్కలు కనుక ఎదిగితే మళ్ళీ మనకి పెద్ద మొక్క అనేది ఎదగడానికి ఇచ్చిన ఎరువులన్నీ సరిపోవు అనమాట. మనం ఏవైతే మట్టిలోకి ఇస్తాం కదండి, సో అలాంటి ఎరువులన్నీ కూడా సరిపోకుండా అయిపోతాయి అనమాట. అందుకే పెద్ద మొక్క కూడా ఎదుగుదల లేకుండా అయిపోతుంది. సో కింద వేసుకున్న వాళ్ళైతే మనం భూమిలో అలా మట్టిలో వేసుకుంటారు కదండి, కింద అలా వేసుకున్న వాళ్ళకైతే పర్వాలేదన్నమాట. ఈ విధంగా పాట్లో వేసుకునే మొక్కలకైతే చిన్న చిన్న మొక్కలు సైడ్లో ఏవైతే వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు మొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకే చిన్న చిన్న మొక్కలు సైడ్లో వచ్చేటువంటివి ముందుగానే కట్ చేసేసుకోవాలన్నమాట. సో నేనైతే అలా తీసేస్తూ ఉంటాను. వేరే దాంట్లోకి అయితే నాటదలుచుకోలేదండి. ఇక్కడ ఎవరైనా నాటే వాళ్ళు ఉన్నా కూడా తీసేసి ఇచ్చేయచ్చు. అవి నాటుకుని వేరే మొక్కను చేసుకోవాలనుకుంటే కూడా ఆ మొక్కల్ని నాటుకోవచ్చండి. కాకపోతే తీయటం మాత్రం కొంచెం కష్టం అనమాట. వేరుతో సహా రావాలి కదా బాగా. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే ఈజీగా తీసేయొచ్చు. ఒకవేళ మట్టి గట్టిపడింది అనుకోండి, అప్పుడు కూడా మొక్కలు అనేవి సరిగ్గా రావన్నమాట. ఏ మొక్కలకైనా మట్టి గట్టి పడకూడదండి. కుండీలో ఉండే మట్టి అనేది కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. నేనేం చేశానంటే ఈసారి వినాయక చవితి అప్పుడు మేము వినాయకుడిని తెచ్చుకుంటాం కదా, సో బకెట్లో నీళ్లు పోసి పెట్టేసి నానబెడతాం కదా, నానబెట్టినప్పుడు ఆ మట్టితో సహా ఆ నీళ్ళన్నిటిని కూడా ఇలా కరివేపాకు మొక్కకి వేసాను అనమాట. వినాయకుడిని చేసేటప్పుడు ఏంటంటే బంకమట్టి కదా, బంకమట్టితోనే వినాయకుడిని చేస్తారు కదా. సో అలా చేసినప్పుడు ఏమైందంటే ఆ మట్టి మొక్కలకి పోసినప్పుడు ఏంటంటే పాట్లో ఉన్న మట్టి అంతా బిగుసుకుపోయిందనమాట.
సో, అలా కొంచెం 2, 3 సార్లు తవ్వాను. మట్టి తవ్వినప్పటికి కూడా మట్టి అంతా బిగుసుకుపోయి మట్టి లూజ్‌గా అవ్వలేదనమాట మళ్ళీ. గట్టిపడిపోయింది. దాని తర్వాత నేను కూడా సరిగ్గా ఈ వర్షాల వల్ల మొక్కల్ని పట్టించుకోకుండా మందార పూల మొక్కలకంతా కూడా పెస్ట్ ఎక్కువగా వచ్చేయడం వల్ల వాటిపైన దృష్టి అంతా పెట్టేసరికి కరివేపాకు మొక్క మొత్తం ఈ విధంగా అయిపోయిందనమాట. ఇంకొక మొక్కలో చూస్తున్నారు కదా, తులసి మొక్క కూడా వచ్చేసిందనమాట. సో, ఏదంటే కరివేపాకు మొక్కలు కానీ ఏమైనా మొక్కల్లో ఇంకొక మొక్క వచ్చిందంటే ఆ మొక్క పెరుగుదల అనేది తగ్గిపోతుందండి. తులసి మొక్క వస్తే గానీ పీకి పడేయలేనండి. నాకు పూజకి అది వస్తది కదా అని చెప్పి అలా వదిలేస్తూ ఉంటాననమాట. లాస్ట్ టైం అయితే ఇంకొక పాట్‌లో వచ్చింది. ఈసారి అయితే ఈ పాట్‌లో వచ్చిందనమాట. ఇప్పుడు మొత్తం అయిపోయిందండి ఇది. తులసి మొక్క గింజలతో సహా అన్నీ తీసేసాను. వేరే చోట్ల వేరే పాట్‌లో కూడా వేసుకున్నాననమాట కొన్ని తులసి మొక్కలు. అందుకే ఇందులో ఉండే మొక్కనైతే తీసేస్తున్నాను. తీసేసి నేను కరివేపాకు మొక్కనైతే ఈ విధంగా మొత్తం అంతా కూడా కట్ చేసేసుకున్నానండి. అసలు ఎక్కడ కూడా ఒక ఆకు కూడా లేకుండా మొత్తం కొమ్మలన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న కొమ్మలన్నిటిని కూడా కట్ చేసుకున్నాననమాట. తులసి మొక్కలను కూడా అంతే అండి, తీసేస్తున్నాను. ఇందులో కూడా చిన్నగా ఒక మొక్క వచ్చిందనమాట, కరివేపాకు మొక్క. అది కూడా తీసేసాను. తీసిన తర్వాత మొక్కలో ఉండే మట్టి అనేది కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. మనం ఏమైనా ఫర్టిలైజర్ ఇవ్వాలనుకునేటప్పుడు కొంచెం ముందుగా అయితే మట్టిని లూజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మొక్కలో ఉండే సాయిల్ ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి కూడా మొక్కలు బాగా పెరుగుతాయన్నమాట. కరివేపాకు మొక్కకి ఏంటంటే మట్టి కొంచెం లూజ్గా ఉండాలి, నీళ్ళు అప్పుడప్పుడు నీళ్ళు పోస్తూ ఉండాలి. అలాగే మనం ఇచ్చే ఫర్టిలైజర్ కూడా కొంచెం హెవీగా ఉండాలన్నమాట. 15 రోజులకు ఒకసారి మీరు వర్మీ కంపోస్ట్ అనేది తప్పకుండా ఇవ్వండి. కిచెన్‌లోంచి మనం ఏదైతే రెడీ చేసుకుంటామో వర్మీ కంపోస్ట్ కానివ్వచ్చు, లేకపోతే పశువుల ఎరువు కానివ్వచ్చు. సో, ఇలా ఇవ్వచ్చు. గంజి నీళ్ళండి, మనం అన్నం వంపుకుంటాం కదా! అన్నం వంపుకున్న తర్వాత గంజి నీళ్ళు ఏవైతే ఉంటాయో వాటిని ఒక రోజంతా బయట పెట్టేసి పులి పెట్టి ఆ గంజి నీళ్ళని కూడా పోసుకోవచ్చనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ కొమ్మలన్నిటిని కూడా నేను కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా డైబ్యాక్ అయిపోతూ ఉంటాయి కదా! సో, అలా అవ్వకుండా ఉండాలి అంటే నేనైతే కొంచెం పసుపుని మాత్రం పట్టిస్తున్నానండి. పసుపుని కూడా పట్టించవచ్చు, లేకపోతే దాల్చిన పౌడర్‌తో సహా మిక్స్ చేసి పట్టించవచ్చు. దాల్చిన పౌడర్ ఖాళీ అయిపోయిందండి. అంటే దాల్చిన చెక్క వస్తది కదా! దాని పౌడర్ అనమాట. సినిమన్ పౌడర్ అని కూడా అంటారు కదా! సో, దాని పౌడర్ అయితే ఫంగిసైడ్‌లా పనిచేస్తదనమాట మనకి. నా దగ్గర ఫంగిసైడ్ లేదండి. నేను ఎప్పుడు ఫంగిసైడ్ ఎక్కువగా తెప్పించలేదనమాట. అది తక్కువగా వాడతాను నేను. దాల్చిన చెక్క పౌడరు, పసుపు 2 కలిపి అయితే వాడతాననమాట. ఇలా ఏ పూల కొమ్మలైనా కట్ చేసినప్పుడు ఇలా కొంచెం పట్టిస్తే ఆ కొమ్మ అనేది అంతటితో అది డైబ్యాక్ అవుతుందంటారు కదా! అంటే కొమ్మ కొనలో ఎండిపోతుంది కదా! అలా ఎండిపోకుండా కొమ్మ అనేది బాగా పచ్చగా ఉంటదనమాట. దాని చుట్టుపక్కన బాగా మంచిగా చిగుర్లు రావటానికి కూడా హెల్ప్ అవుతదనమాట. సో, అందుకే నేనేంటంటే ఏ పూల మొక్కలు కట్ చేసినప్పుడు కూడా పసుపు, దాల్చిన చెక్క పౌడరు 2 కలిపి మిక్స్ చేస్తానండి. సో, ఇది 2 లేకపోతే మీరు అలోవెరా జెల్ అయినా రాయొచ్చండి. కొంచెం అలోవెరా పీసెస్ ఒకటి కట్ చేసుకొని అలోవెరా జెల్ రాసినా కూడా డైబ్యాక్ అవ్వకుండా అయితే ఉంటదనమాట.
ఇకపోతే సాఫ్ ఫంగిసైడ్ అని ఉంటుంది కదా, అది కూడా రాయొచ్చు అనమాట మీరు. సో ఇలా అయితే రాసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే మనకి కరివేపాకు మొక్కకి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది అధికంగా ఉండేటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. సో అలాంటప్పుడు ఏంటంటే నైట్రోజన్ ఎందులో ఎక్కువగా ఉంటుంది? Tea powder and coffee powder, ఇవి రెండిట్లో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పొటాషియం బాగా ఎక్కువగా కావాలి అంటే బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. అలాగే ఫాస్ఫరస్ లాంటివి అధికంగా ఉండాలి అంటే కంపోస్ట్ కానీ, ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ, సో ఇటువంటివి ఇవ్వాలి. సో ఇవన్నీ కూడా అప్పుడప్పుడు మనం మొక్కకి ఇస్తూ ఉండాలన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ రూపంలో ఇచ్చేవి ఏవైనా సరే మీరు వారానికి ఒక్కసారి అయితే ఇవ్వచ్చండి. గట్టి ఫర్టిలైజర్ ఇచ్చే వాళ్ళైతే 15 డేస్కి ఒక్కసారి ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇచ్చినప్పుడు మొక్క బాగా అయితే వస్తుందన్నమాట. నేను ఇక్కడ మొత్తం మొక్కలకి అన్నిటికి కూడా పసుపు అనేది పట్టించేసానండి. నేను ఇప్పుడైతే మొక్కకి టీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నానండి, అంటే 250 ml దాకా వాటర్ తీసుకున్నాను. అందులో ఒక్క టీ స్పూన్ దాకా టీ పౌడర్ అనేది వేసుకున్నాను. వేసుకొని ఒక రోజంతా ఇలా నానబెట్టేసాను అనమాట. రాత్రి అంతా బయట పెట్టాను కాబట్టి వర్షం వచ్చిందండి, బాగా వర్షం నీళ్ళన్నీ కూడా పడి టీ పౌడర్ అనేది ఈ కలర్లోకి అయితే మారిందనమాట. సో ఈ టీ పౌడర్తో సహా నేను వేసేస్తున్నానండి, ఎందుకంటే డైల్యూట్ అయితే చేయట్లేదు నేను. ఒక్కరోజే నానబెట్టాను కాబట్టి కొంచెం కొంచెం అంటే 120 120 ml దాకా ఒక్కొక్క మొక్కకి ఇచ్చే చొప్పున అయితే వేసేస్తున్నాను అనమాట నేను. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా చిగురులు రావడానికి బాగా హెల్ప్ అవుతాయి. అలాగే రూట్స్ అనేవి బాగా గ్రోత్ అవ్వడానికి ఈ టీ వాటర్ ఏదైతే ఉన్నాయో ఇవి బాగా హెల్ప్ చేస్తాయి అనమాట. మళ్ళీ కొత్తగా బాగా చిగురులు రావడానికి కూడా హెల్ప్ అవుతాయి అనమాట. మీరు ఇక కంపోస్ట్ కూడా ఇచ్చుకోవచ్చండి దీంతో పాటు. నేనైతే ప్రస్తుతానికి ఇవ్వట్లేదు, ఎందుకంటే వర్షం పడి నా దగ్గర ఉన్న కంపోస్ట్ అంతా కూడా నానిపోయిందనమాట. అందుకే కంపోస్ట్ అనేది ఇవ్వట్లేదు. మరి మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.